అందరి సహకారం మరువలేనిది. దిగ్విజయంగా ఉద్యోగ ప్రస్థానం పూర్తి చేశా. వెల్లువలా తరలివచ్చిన అభిమానులు. పదవీ విరమణ కార్యక్రమంలో సర్వజన వైద్యశాల ఆఫీస్ సూపరింటెండెంట్ కుమారస్వామి తన సుదీర్ఘ ఉద్యోగ ప్రస్థానంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా అందరి సహకారంతోనే నలభై మూడు ఏళ్ల ఉద్యోగం పూర్తి చేశానని సర్వజన వైద్యశాల ఆఫీస్ సూపరింటెండెంట్ కుమారస్వామి అన్నారు. ఈ సందర్భంగా శనివారం స్థానిక డిఎంహెచ్ఓ కార్యాలయ ప్రాంగణంలో ఆయన పదవీ విరమణ కార్యక్రమం అభిమానుల మధ్య కోలాహలంగా సాగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి ఉద్యోగ, ప్రజా సంఘాల నాయకులు, అభిమానులు, బంధుమిత్రులు వెలువల తరలివచ్చారు. ఈ సందర్భంగా కుమారస్వామి మాట్లాడుతూ తన సుదీర్ఘ ఉద్యోగ ప్రస్థానంలో ప్రతి ఒక్కరి సహకారం పొందుతూ విధులు పూర్తి చేశానని గర్వంగా చెప్పారు. తన తోటి ఉద్యోగులు తన వెన్నంటి ప్రతి అంశంలోనూ సహకరిస్తూ తనను నిలబెట్టారని గుర్తు చేశారు. అందులో కార్యాలయ సిబ్బంది మొదలు ప్రజా సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ అందించిన సహాయ సహకారాలు మరువలేనన్నారు. తాను జీవించి ఉన్నంతవరకు తన ఉద్యోగ ప్రస్థానం, పదవీ విరమణ ఘట్టం తన జీవితంలో మరుపురాని ఘట్టమని కుమారస్వామి వివరించారు. అనంతరం కుమారస్వామికి అభిమానుల మధ్య పెద్ద ఎత్తున ఘన సత్కారం చేపట్టారు.
మాలిన్యపు ముసుగు నుండి నీ భవిష్యత్తు మరో మార్గం పఠించు. మసిబారిన హృదయాన్ని వదిలేసి మరో స్వర్గం సృష్టించు.
ఓకే.
బెంగళూరు రెండు ఓకే, నెక్స్ట్. ఓకే మేడం, చూడండి మేడం.
నాకెలా చూడగా.
యొక్క సర్వీస్ను పూర్తి చేసుకోగలనంటే అది నా యొక్క వ్యక్తిగతంగా నా ఒక్కరిదైతే కాదు. దానికి ముఖ్యంగా మా కుటుంబ సభ్యులందరూ ఉద్యోగం నాకుంది కాబట్టి నాకు సపోర్ట్ చేసినారు, వాళ్ళందరి సహకారం. ఇంకా నేను చేస్తున్న ఈ ఉద్యోగ క్రమంలో డిపార్ట్మెంట్లో వివిధ సంఘాలు కానీ, వివిధ తోటి ఉద్యోగులు కానీ వాళ్ళందరి సహాయ సహకారాలతోనే ఈరోజు నలభై మూడు ఏళ్ళ సర్వీస్ కంప్లీట్ చేయగలిగాను. అది నా యొక్క వ్యక్తిగతంగా ఏమీ లేదు, అందరి తోడ్పాటు దీంట్లో ఉంది. ఇంటి కుటుంబ సభ్యులు, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆఫీసర్లు అందరూ అంకితభావంతో ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేసినారు. వాళ్ళందరూ కోఆపరేట్ చేసినందుకు ఈ పొద్దు నేను ఈ నలభై మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసిన. అది యొక్క వ్యక్తిగతంగా నా ఒక్కది యొక్క ఇదేం కాదు, మా కుటుంబ సభ్యులందరూ పూర్తిగా సపోర్టు, ఆఫీసర్లు అట్లే నాకు సపోర్ట్ చేసినారు. తోటి ఉద్యోగస్తులు అయితే ఇంక వాళ్ళు వాళ్ళు నా మీద నా వెన్నంటి నా వెన్నంటి ఉండి నా ప్రోగ్రామ్ నా విషయాలు అన్నింటిలో సక్సెస్ చేసినారు అందరూ. ఈ విషయం నా జీవితంలో ఎప్పుడు నేను మర్చిపోలేను. నా జీవితంలో ఈ ఉద్యోగ ప్రస్థానము అందరు తోడ్పాటు అందరితో నేను సక్సెస్ అయినాను. ఇది ఎప్పటికీ ఈ భూమి మీద నేను బతికినంత కాలం ఎప్పటికీ మర్చిపోను. ఇది నా యొక్క సక్సెస్కు వీళ్ళందరి కారణం. ధన్యవాదాలు. నా పేరు Kumaraswamy, office superintendent, government general hospital, retire అవుతున్నాను ఈరోజు.